మిత్రులందరికీ నమస్కారం. నా పేరు ఎం తేజ, మాది చిత్తూరు జిల్లా. 2025 డిఎస్సిలో నాకు టీజీటీ విభాగంలో జోన్ 4లో 30 ర్యాంక్ వచ్చింది. ఈ విజయం వెనుక చాలామంది గురువులు ఉన్నారు. దాంతోపాటు మన PR competitive sir గారు నిర్వహించినటువంటి ప్రతి పరీక్ష నాకు చాలా ఉపయోగపడ్డాయి. సార్ చాలా ప్రామాణికమైనటువంటి పుస్తకాలు తీసుకొని జేఆర్ఎఫ్కి ప్రిపేర్ అయినప్పుడు సొంతంగా నోట్స్ రాసుకుని ఆ మెటీరియల్ కూడా నాకు ఉచితంగా పంపించారు సారు. సార్కి చాలా కృతజ్ఞతలు. మన PR competitive యాప్లో పరీక్షలు చాలా ప్రామాణికంగా పెడతారు. సారు ప్రతి విషయానికి మోటివేషన్ చేస్తూ, ప్రతి విషయాన్ని తెలియజేస్తూ, ఎలా చదవాలి, ఏ మేరకు చదవాలని, మన ఈ పోటీ ప్రపంచంలో ఎలా తట్టుకోవాలనే విషయాన్ని చెప్తూ ఆ మెటీరియల్ని కూడా చాలా సమగ్రంగా తయారు చేసి మనకు పంపించారు. ఆ మెటీరియల్ చాలా బాగుంది. అన్ని అంశాలు ఒకే చోట సమకూర్చడం జరిగింది. కాబట్టి ఈ విజయం వెనుక మన పిఆర్ రాజేశ్వరరావు సార్ గారు ఉన్నారు. అందులో ఎటువంటి సందేహం లేదు. పరీక్షలు మాత్రం చాలా ప్రామాణికంగా ఉంటాయి. నాకు చాలా బాగా ఉపయోగపడ్డాయి.